Friends, welcome to Uma Tailors. నడుము లూజు ఇరవై ఎనిమిది కొలతలతో blouse boat neck front side, back వచ్చేసి చిన్న కీ హోల్ షేప్ అండి. హ్యాండ్స్ లేటెస్ట్ డిజైన్ హ్యాండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. హ్యాండ్ పొడవు వచ్చేసి పదకొండు ఇంచులండి. చంక డౌన్ కోసం త్రీ ఇంచెస్కి, అలాగే చేతి లూజ్ వచ్చేసి పదిన్నర, ఒకటిన్నర ఖర్చుకి ఇలా ఈ విధంగా అయితే కనుక మార్క్ చేసుకున్నాను. చంక లూజ్ వచ్చేసి పదిహేడు ఇంచులు అతుకు పడుతుంది. చేతి కోసం ఇలా త్రీ ఇంచెస్కి మార్క్ చేసుకొని చంక డౌన్కి ఇలా త్రీ ఇంచెస్కి మార్క్ చేసి హ్యాండ్ ప్యాటర్న్ అయితే కనుక ఇలా cutting అయితే చేసుకుంటున్నాను. ఇలా ఎదర పార్ట్ చంక లోతు కూడా తీసుకొని ఇలా నాటైతే కనుక పెట్టుకున్నాను. ఇది హ్యాండ్ అయితే కనుక ఇలా మోడల్ హ్యాండ్ అండి. మూడించులు అంచు కోసం ఇలా తీసేసుకొని మిగిలిన క్లాత్ ఎంతైతే ఉందో అది blouse క్లాత్కి ఇలా పైన వేసుకొని తీసుకుంటున్నాను. ఇది హ్యాండ్ ప్యాటర్న్ వేరే, కింద అయితే కనుక అంచు వస్తుంది. ఇలా స్లీవ్స్ అయితే కనుక ఇలా అయినాయండి. చూడండి, స్లీవ్ మోడల్ అయితే ఇలా వస్తుంది. ఇటు వన్ ఇంచు అటు వన్ ఇంచు ఖర్చు ఇలా కుచ్చుల కోసం పెట్టుకునేలాగా. పైన అయితే కనుక మనకి కుచ్చు రాకుండానే ప్లెయిన్గా సాఫ్ట్ హ్యాండ్ లాగానే ఉంటుంది. కింద అయితే అంచు వేసుకొని అక్కడ ఒక బటన్ పెట్టుకుంటాను. ఇది బ్యాక్ పొడవు కోసం blouse పొడవు ఎంత ఉందో చూసుకొని పదిహేను ఇంచులు వచ్చిందండి. పదిహేను ఇంచులకి వన్ ఇంచు ఎక్స్ట్రాగా కుట్ల కోసం అయితే ఇలా నేను కలుపుకున్నాను. టోటల్లీ పదహారు ఇంచులు వచ్చింది. ఇది boat neck కాబట్టి ఏడున్నర ఇంచులు అంటే పదిహేను ఇంచులకి ఏడున్నర చేసుకున్నాను. అలానే చంక డౌన్ కూడా ఏడున్నరే పెట్టుకున్నాను. షోల్డరు చంక కూడాను ఏడున్నర ఏడున్నర వచ్చిందండి. చంక డౌన్ కోసం వన్ ఇంచు ఇలా తీసుకొని ఇలా అయితే కనుక నేను మార్కింగ్ చేసుకున్నాను. నడుము లూజ్ వచ్చేసి ఇరవై ఎనిమిది ఇంచులు చెప్పాను కదండి. ఇరవై ఎనిమిది డివైడెడ్ బై ఫోర్ చేస్తే సెవెన్ వచ్చింది. అది మనకి నడుము దగ్గర అలా సెవెన్ ఇంచెస్ పెట్టుకొని వన్ ఇంచు డాట్ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఇలా అయితే కనుక మార్కింగ్ చేసుకున్నాను. చంకలోతు ఏదైతే మనం గీసుకున్నామో అక్కడికి ఇలా స్ట్రైట్గా రెండు కొలతలు మార్కింగ్ అయితే కనుక వేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నెక్ అయితే కనుక నేను మార్కింగ్ వేయకుండా ఇదైతే ప్యాటర్న్ అయితే ఇలా cutting చేసుకుంటున్నాను.
ఫ్రంట్ boat neck బ్యాక్ చిన్న బాదం హోల్ ఓపెన్, అందుకోసమని ఇలా వేసుకున్నాను. ఇది వచ్చేసి లైనింగ్ క్లాత్ మనకి సరిపోయిందా లేదా అని చూసుకొని అడ్జస్ట్ చేసుకొని బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఇలా ఈ విధంగా అయితే కనుక cutting చేసుకుంటున్నాను. సేమ్ ఫ్రంట్ ఎలా ఉందో ఇది చిన్న సైజు, ఎక్కువగా చెస్ట్ లేదు కాబట్టి సేమ్ ఇలానే వేసేసి cutting చేస్తున్నానండి. అదే కొంచెం పెద్ద సైజు చెస్ట్ పార్ట్ ఉంటే కనుక ఫ్రంట్ కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రాగానే పెట్టుకోవాలి. ఇలా నాట్లు పెట్టేసుకొని ఇప్పుడు షోల్డర్స్ ఎంత వచ్చిందో చూసుకొని షోల్డర్ త్రీ ఇంచెస్కి ఫ్రంట్ బ్యాక్ కూడా ఇలా నాట్ అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడు విడివిడిగా తీసేసుకొని ఫ్రంట్ ఫోర్ ఇంచెస్కి ఇలా నెక్ డౌను మార్కింగ్ చేసుకొని ఇలా వన్ అండ్ హాఫ్ ఇంచు స్క్వేర్గా గీసుకున్న దగ్గర ఇలా మార్కింగ్ చేసుకొని బోట్ షేప్ లాగా ఇప్పుడైతే కనుక cutting చేసుకుంటాను. ఫ్రంట్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ boat neck వస్తుంది. అప్పుడు ఫోర్ ఇంచెస్ ఫోర్ ఇంచెస్ ఇట్లా మనం పెట్టుకుంటే కనుక బోట్ షేప్ కోసం.
ప్రెగ్నెంట్ బీజేపీకి అవసరం లేదు అంటే ఈ లోక్సభ ఎన్నికల్లో లోక్సభలో యాక్చువల్గా అయితే జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు అవసరం, కానీ రాజ్యసభలో రాజ్యసభలో జగన్మోహన్ రెడ్డి అది కూడా తెలుగుదేశానికి ఒక్క సీటు కూడా
ఇప్పుడు ప్రిన్స్ కట్ కోసం వచ్చేసి ఫోర్ ఇంచెస్కి చెస్ట్ పార్ట్ దగ్గర నుండి నాలుగించులకి ఇటు మార్కింగు, ఉక్సులు పట్టే దగ్గర కూడా ఇలా నాలుగించులకు మార్కింగ్ చేసుకుంటే చంక దగ్గర నుంచి ఆరించులకి ఇలా ముందుగా ఒక గీత అయితే కనుక మనం డ్రా చేసుకుంటే ఇప్పుడు ఉక్సులు పట్టే వైపు వచ్చేసి హాఫ్ ఇంచు, అలాగే నడుం వైపు వచ్చేసి వన్ ఇంచు, కొంచెం పైకి టూ ఇంచెస్ గ్యాప్ ఇచ్చి ఈ షేప్ అయితే కనుక మార్కింగ్ చేసుకుంటే పర్ఫెక్ట్ ప్రిన్స్ కట్ షేప్ అనేది వస్తుంది.
నాకు తెలిసినంత వరకు వైసీపీకి పదకొండు బీజేపీ ఒకవేళ తెలుగుదేశం వాళ్ళు ఎంపీలు బీజేపీ బలం పెరిగింది
మనకి ఇంకా చెస్ట్ పార్ట్ దగ్గర నిలబడి ఉండాలి అనుకుంటే కనుక మిడిల్లో డాట్ కూడా వేసుకుంటే ఉక్సులు పట్టీకి డాట్ వేసుకునేలాగా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది చెస్ట్ పార్ట్ దగ్గర అయితే కనుక వస్తుంది. ఇదిగోండి చూడండి, ఇలా ప్రిన్స్ కట్ cutting అయితే కనుక అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్ కోసం ఇలా ఎలా అయితే బోట్ షేప్కి తీసుకున్నామో అలానే త్రీ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకున్నాను. నెక్ వచ్చేసి లెవెన్ ఇంచెస్ అండి. చిన్న కీ హోల్ లాగా బాదం షేప్ లాగా ఉంటుంది. ఫ్రంట్ బోట్ షేప్ ఏదైతే ఉందో అదే ప్యాటర్న్ అలా వేసేసి cutting అయితే కనుక చేసుకున్నాను. ఇది చిన్న కీ హోల్ లాగా ఇలా cutting చేసుకొని ఇక్కడ వచ్చేసి నేను బటన్స్ పెట్టుకుంటాను. బ్యాక్ సైడ్ ఉక్సులు పట్టి వేసుకున్న తర్వాత ఇది వచ్చి బ్యాక్ పార్ట్ ఇలా షేప్ అయితే కనుక ఇలా వస్తుంది. పైన ఒక బటన్, కింద ఒక మూడు బటన్స్. ఇప్పుడు క్లాత్ వచ్చేసి ముందు మనం హ్యాండ్స్ అయితే పార్ట్ cutting అయిపోయింది కదండి, మిగిలిన క్లాత్ని ఇలా అడ్జస్ట్ చేసుకొని మొత్తం పార్ట్ అంతా కూడా ఫ్రంట్ బ్యాక్ అన్నీ కూడాను cutting అయితే కనుక ఇలా చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి శారీలో ప్యాటర్నే ఎక్కువగా రాలేదు క్లాత్, అందువల్ల ఇలా అడ్జస్ట్ చేసి cutting చేయాల్సి అయితే వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇలా prince cut boat neck, back వచ్చేసి కీ హోల్ షేప్ నెక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for your watching.